peddapalli నియోజకవర్గంలో జరుగుతున్న శ్రీ నంబులాద్రి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి నియోజకవర్గంలోని సుల్తానాబాద్ మండలం దేవునిపల్లి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ నంబులాద్రి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం సందర్భంగా సోమవారం రోజున స్వామివారి దర్శనానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణానికి చేరుకున్న శాసనసభ్యులకు ప్రధాన అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనం చేశారు.
ప్రతి సంవత్సరం జరిగేటువంటి నంబులాద్రి నరసింహస్వామి రథోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు నరసింహస్వామి దేవాలయాన్ని సందర్శించుకోవడం జరిగింది. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో నరసింహస్వామి ఆశీస్సులతో మరి భారీ మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ ప్రాంతంలో భక్తులందరికీ దేవుని దగ్గరికి వస్తే ఏదో ఒకటి మంచి జరుగుతుందని చెప్పి మరి భక్తులు భావించడం, భక్తులందరూ కూడా ఒక నమ్మకం, విశ్వాసం. మరి ఒక పెద్దపల్లి నియోజకవర్గం జిల్లా కాకుండా మరి మహారాష్ట్ర నుండి, దూర ప్రాంతాల నుండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల నుండి కూడా మరి ఇక్కడ రావడం అనేది ఆనవాయితీ. నరసింహస్వామి దయా కృప ప్రజలందరి మీద ఉండాలని చెప్పి ఆ నరసింహస్వామి ఆశీస్సులతోని రాబోయే సంవత్సరం కాలం పాటు రైతులకు మంచి పంటలు పండాలని చెప్పి ప్రజలందరూ కూడా మంచి అష్ట ఐశ్వర్యవంతంతో ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి నరసింహస్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.